హాయ్ వర్స్, ఈ వీడియోలో AP లో భారీగా మనకి DSC notification అయితే రాబోతుంది. 16,347 పోస్టులకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మన ఛానల్ నుండి లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చరికి Jobs Information Adda. ఎప్పటికప్పుడు మీరు ఈ వీడియో ద్వారా అప్పుడప్పుడు వచ్చేసి మన ఛానల్లో ఏం నోటిఫికేషన్ వస్తున్నాయో కూడా మీరు చూసుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం AP లో మనకు వచ్చిన గ్రీన్ సిగ్నల్కి వచ్చినటువంటి న్యూస్ చూద్దాం. AP లో మనకి మెగా DSCపై తొలి సంతకం అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. చూసుకోవచ్చు, నిన్న మనకి చంద్రబాబు తొలి సంతకం చేశారు. 16,347 పోస్టులకి తొలి సంతకం అయితే చేయడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకుపై రైతులపై సమక్షం రెండో సంతకం చేశారు. అదేవిధంగా పెన్షన్లు 4,000 పెంపుపై మూడో సంతకం చేశారు. అదేవిధంగా అన్న క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగో సంతకం, స్కిల్ సైన్స్ ఫైల్పై విద్యార్థులపై సమీక్షలో ఐదో సంతకం చేశారు. తర్వాత చంద్రబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఉద్యోగాలు లేవని ఎన్నికల ప్రచారం సమయంలో యువత పెద్ద ఎత్తున తమ ఆవేదన దృష్టి తీసుకొచ్చారు. సో గత ప్రభుత్వంలో DSCకి ద్వారా ఒక్క పోస్టు కూడా భర్తీ చేయలేదు, ఇతర నోటిఫికేషన్కి ఇవ్వలేదు. పరిశ్రమలు రాకపోవడంతో ప్రైవేట్ ఉద్యోగాలు కూడా లేవు. దేశంలో ఎక్కువ మన రాష్ట్రంలో 24% నిరుద్యోగ రేటు పెరిగింది. దీంతో నిరుద్యోగుల ఆవేదన అర్థం చేసుకొని వెంటనే ఉద్యోగాలు కల్పించాలని ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. గత ప్రభుత్వంలో ఏదో చేసిన తప్పులు మళ్ళీ మా ప్రభుత్వం చేయదు. అందుకనే వెంటనే మేము 16,347 పోస్టులకు సంబంధించి తొలి సంతకం పెట్టాము. దీనికి సంబంధించి ఆర్థిక శాఖ మనకి క్లియరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన వెంటనే అంటే ఏ పోస్టులు ఏ విభాగాలు ఎన్ని పోస్టులు వాటన్ని క్లియరెన్స్ తెప్పించుకొని వెంటనే ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేయబోతున్నారు. నాకు తెలిసినంత వరకు ఈ నోటిఫికేషన్ ఇంకొక 10-15 రోజుల్లో నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దానికి సంబంధించి పూర్తి సమాచారం మనం వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను. ప్రస్తుతం అయితే ఇది న్యూస్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.